Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలలోని ముఖ్యాంశాలు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం జగన్ వీడియో కాన్ఫరెన్స్. బాపట్ల జిల్లా నుంచి హాజరైన కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా S P Vakul Jindal. Vetapalem Saint Ann's engineering and technology కళాశాలకు ప్రతిష్టాత్మక అవార్డు. గోవా రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శి సర్ప్రీత్ సింగ్ గిల్ చేతుల మీదుగా అవార్డును అందుకున్న కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాలరావు. బీజేపీ పాలనలో భారతదేశం అనేక రంగాలలో ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచింది. బాపట్ల జిల్లా సీనియర్ బీజేపీ నేతల సమీక్ష సమావేశంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ కుమార్ గౌతమ్. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి బుధవారం సీఎం జగన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కాగా సమావేశానికి బాపట్ల జిల్లా నుంచి ఆయన వీక్షణ సమావేశం నిర్వహించారు. కాగా సమావేశానికి జిల్లా నుంచి కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హాజరయ్యారు. గ్రామ వార్డు సచివాలయాలను జిల్లా కలెక్టర్లు, జిల్లా సంయుక్త కలెక్టర్లు తప్పనిసరిగా తనిఖీలు చేయాలని సీఎం జగన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులకు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలపై అన్ని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుంచి బుధవారం సీఎం జగన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కాగా సమావేశానికి బాపట్ల జిల్లా నుంచి ఆయన వీక్షణ సమావేశం నిర్వహించారు. కాగా సమావేశానికి జిల్లా నుంచి కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్లు హాజరయ్యారు. ఈ సమావేశంలో ముఖ్యంగా సచివాలయాలపై పర్యవేక్షణ మరింత పెరగాలని సూచించారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంపై అధిక ప్రాధాన్యత చూపాలన్నారు. జగనన్న కాలనీలలో మౌలిక వసతులు కల్పించాలని ఆదేశించారు. జగనన్న కాలనీలలోని పక్క గృహ నిర్మాణాలపై ప్రతి వారం సమీక్షలు నిర్వహించాలని ఆయన తెలిపారు. జగనన్నకు చెబుదాం, గడప గడపకు మన ప్రభుత్వం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులు, జగనన్న కాలనీలలోని పక్కా గృహాలు, వ్యవసాయ రంగం, జల వనరులు, జగనన్న భూ హక్కు మరియు భూరక్ష రీసర్వే పథకాల అమలుపై ముఖ్యమంత్రి సమీక్షించారు. వీక్షణ సమావేశంలో కలెక్టరేట్ నుంచి సంయుక్త collector C H Sridhar, D R O K Lakshmi Sivajyothi, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Of uh, Jagananna Chebudam. We are bringing in one more program to supplement Jagananna Chebudam, which is called Jagananna Suraksha అనే ప్రోగ్రామ్. సో దాని details and G G M P status on various works that are being done and uh, related matters. Then the third subject being N R E G S.
And completion of various buildings that are due. Jagananna housing program, then agriculture and water releases సంబంధించిన topic, then last topic Jagananna భూ హక్కు మరియు భూరక్ష. So by and large, these should be the six topics that we would be touching upon. Completely own this program. The collectors, the joint collectors, and every government official at various levels, right from Grama Sachivalayam level దగ్గర నుంచి కలెక్టరేట్ ఆఫీసు, దాని తర్వాత H O Ds and secretaries and secretaries దాకా కూడా everybody's name is at stake. The fact that ఈ ప్రోగ్రామ్కి మనం ఇంత వెయిటేజ్ ఎందుకు ఇస్తున్నాము అని అంటే, basically it is addressing those grievances which have been tried before where results have not come positively. అటువంటి గ్రీవెన్సెస్ను కూడా మనం ఇంకా ఎఫెక్టివ్గా వాటిని రిజాల్వ్ చేయడానికి, so that the common man ముఖంలో చిరునవ్వును చూడడానికి at the end of the day ఈ జగనన్నకు చెప్దాం.
వేటపాలెంలోని Saint Ann's engineering and technology కళాశాలకు ప్రతిష్టాత్మక అవార్డు దక్కింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యుత్తమ ఇంజనీరింగ్ కళాశాలగా గుర్తిస్తూ ప్రముఖ సంస్థ Asia Pacific education and technology సంస్థ ప్రకటించింది. ఇందుకు గాను గోవా ప్రభుత్వ విద్యాశాఖ కార్యదర్శి సర్ప్రీత్ సింగ్ గిల్ చేతుల మీదుగా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాలరావు ఈ అవార్డును అందుకున్నారు. ఆసియా పసిఫిక్ ప్రాంతంలో విద్యా సాంకేతిక పరిజ్ఞానంలో ఔన్నత్యాన్ని గుర్తించి ప్రోత్సహిస్తున్న ప్రముఖ సంస్థ Asia Pacific education and technology Andhra Pradesh రాష్ట్రంలో అత్యుత్తమ ఇంజనీరింగ్ కళాశాలగా సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీని సత్కరించిందని కళాశాల కార్యదర్శి వనమా రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీ మంతుల లక్ష్మణరావు స్పష్టం చేశారు. వేటపాలెంలోని Saint Ann's engineering and technology కళాశాలకు ప్రతిష్టాత్మక అవార్డు దక్కింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యుత్తమ ఇంజనీరింగ్ కళాశాలగా గుర్తిస్తూ ప్రముఖ సంస్థ Asia Pacific education and technology సంస్థ ప్రకటించింది. ఇందుకు గాను గోవా ప్రభుత్వ విద్యాశాఖ కార్యదర్శి సర్ప్రీత్ సింగ్ గిల్ చేతుల మీదుగా కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాలరావు ఈ అవార్డును అందుకున్నారు. ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా హాజరైన సూర్యదత్త గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు చైర్మన్ డాక్టర్ సంజయ్ కీలక ఉపన్యాసం చేశారు. ఈ సందర్భంగా గోవా ప్రభుత్వ విద్యాశాఖ కార్యదర్శి సర్ప్రీత్ సింగ్ గిల్ మాట్లాడుతూ అభ్యాసనకు పునాది ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత పాఠశాలల నాణ్యతను మెరుగుపరచాల్సిన తక్షణ అవసరాన్ని నొక్కి చెప్పారు. బలమైన పరిశ్రమ అనుసంధానం, విద్యార్థుల్లో ఎంటర్ప్రెన్యూర్షిప్, నాయకత్వ లక్షణాలను పెంపొందించడం వంటి ప్రమాణాలకు విశ్వవిద్యాలయాలు, కళాశాలలు గుర్తింపు పొందడం వల్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. నాణ్యమైన విద్య, అద్భుతమైన ఉద్యోగ నియామకాలు, సామాజిక బాధ్యత పట్ల కళాశాల అంకిత భావాన్ని చాటి చెప్పే ఈ అవార్డులకు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మొయిదా వేణుగోపాలరావు కృతజ్ఞతలు తెలిపారు. Asia Pacific Education and Technology Engineering కళాశాలలో సౌకర్యాలు, బోధనా పద్ధతులు, సామాజిక కార్యకలాపాలు, విద్యార్థులకు ఉద్యోగ అవకాశాల ఆధారంగా అంచనా వేస్తుందని వివరించారు. ఎన్బీఏ ర్యాంకుల గుర్తింపు, వివిధ పరిశ్రమలు, పరిశోధనా సంస్థలతో సహకారం, జాతీయ, అంతర్జాతీయ పోటీలు, ప్రాజెక్టుల్లో పాల్గొనడం, గ్రామీణ అభివృద్ధి, పర్యావరణ అవగాహనకు తోడ్పాటు వంటి కళాశాల సాధించిన కొన్ని విజయాలను వివరించారు. చీరాల పట్టణంలోని బాపనమ్మ కళ్యాణ మండపంలో బుధవారం బీజేపీ బాపట్ల జిల్లా సీనియర్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ కుమార్ గౌతమ్ పాల్గొని బీజేపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. తొమ్మిదేళ్ల బీజేపీ పాలనలో భారతదేశం అనేక రంగాలలో ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచిందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ కుమార్ గౌతమ్ అన్నారు. చీరాల పట్టణంలోని బాపనమ్మ కళ్యాణ మండపంలో బుధవారం బీజేపీ బాపట్ల జిల్లా సీనియర్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ కుమార్ గౌతమ్ పాల్గొని బీజేపీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. దేశంలో కరోనా వంటి విపత్కర పరిస్థితులలో సైతం ప్రజల ఆరోగ్యపరంగా, ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ప్రజల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆత్మనిర్భర భారత్ పేరుతో ఎనభై కోట్ల మంది దేశ ప్రజలకు ఆహార ధాన్యాలు అందించడమే కాకుండా ప్రతి పౌరుడికి ఉచితంగా వ్యాక్సినేషన్ అందించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కిందన్నారు. అంతేకాకుండా అనేక నలభై దేశాలకు వ్యాక్సినేషన్ ఉచితంగా ఇచ్చి వాసుదేవ కుటుంబంలాగా ప్రపంచానికే పెద్దన్న పాత్ర పోషించిన ఘనత నరేంద్ర మోడీకై దక్కిందన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వాలు గరీబీ హటావో, ఆమ్ ఆద్మీకే సాత్ అంటూ పేదలకు చేసిందేమీ లేదన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ తొమ్మిది సంవత్సరాల కాలంలో మహిళల యొక్క ఆత్మ అభిమానిని కాపాడేందుకు పదకొండు కోట్లు మరుగుదొడ్లు కట్టించారన్నారు. అలాగే తొమ్మిది సంవత్సరాలలో దేశంలో ఏడు ఐఐటి కాలేజీలు, పదహారు ఏఎంఎస్ హాస్పిటల్స్, ఏడు వందల మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు, మూడు వందల తొంభై యూనివర్సిటీలు అనుమతులు మంజూరు చేస్తామని గుర్తు చేశారు. నేడు ప్రపంచంలో అగ్రరాజ్య మేలైనటువంటి దేశాలకు దీటుగా భారతదేశాన్ని తయారు చేయాలని దృఢ సంకల్పంతో ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ పనిచేస్తున్నారన్నారు. ఈ మధ్యకాలంలో ప్రపంచంలో ఆర్థికంగా బలపడినటువంటి ఇరవై దేశాల సమ్మిట్ సమావేశాల్లో ఆస్ట్రేలియా ప్రధానమంత్రి Narendra Modi is our boss అని చెప్పడం ఏదైతే ఉందో ప్రపంచ వేదికల మీద ఒక ముఖ్య నాయకుడిగా ప్రధాని నరేంద్ర మోదీ ఎదుగుతున్నారని అనడానికి అద్దం పడుతుందన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఇన్ఛార్జి నారాయణరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి సుధాకర్ బాబు, మాజీ ఎమ్మెల్యే సాంబయ్య, జిల్లా అధ్యక్షుడు రమణరావు, కుమార్ భరణీరావు తదితరులు పాల్గొన్నారు.
हो सकती है, लेकिन इस नौ साल के अंदर किस प्रकार से आतंकवाद मुक्त शासन देने का हमने काम किया है। और यही नहीं, एक बदलता हुआ भारत आज आप देख रहे हैं। दो हज़ार चौदह से पहले की आप ट्रेनें देखिए और आज की ट्रेनों को देखिएगा। दो हज़ार चौदह से पहले के प्लेटफार्म देखिए और आज के प्लेटफार्म देखिएगा, शौचालय देखिएगा और अब के शौचालय देखिएगा ट्रेनों के, क्या साफ सफाई और जनजीवन को बढ़ाने का काम किया है। आज आप सड़कों पे जाते होंगे, दो हज़ार चौदह से पहले की सड़कें देखेगा और आज की सड़कें देखेगा।
ఇప్పుడు ఆయన జాతీయ ప్రధాన కార్యదర్శిగా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ నరేంద్ర మోడీ గారు తొమ్మిది సంవత్సరాల పరిపాలనని మనకంతా కూడా తెలియచెప్పాలని దేశవ్యాప్తంగా అందరూ కలుపుకొని ఇక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నాలుగు ప్రధానమైనటువంటి ఏవి ఉన్నాయో మనకున్నటువంటి ఒక ప్రాంతంలో ఉండేటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఎంపీ నియోజకవర్గాలు ఉన్నాయో వాటికన్నిటికీ కూడా క్లస్టర్లుగా చేసుకొని నాలుగు నియోజకవర్గాలు, నాలుగు ఎంపీ నియోజకవర్గాలు అంటే ఇవాళ బాపట్ల, అదేవిధంగా నిన్న జరిగినటువంటి ప్రకాశం, రేపు జరగబోయేటువంటి నెల్లూరు, ఎల్లుండి జరగబోయేటువంటి నరసరావుపేట, నాలుగు దగ్గరలు కూడా సారు వచ్చి అన్ని విషయాలు చెప్పేదానికి ఇవాళ శ్రీకారం చుట్టారు. దాంట్లో భాగంగానే ఇవాళ చీరాలలో మీకు అన్ని విషయాలు కూడా తెలియజేశారు.
ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, రాజధాని నిర్మించాలని వీళ్ళెవరికి కూడా చిత్తశుద్ధి లేదు. కానీ భారతీయులు, అందులో మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో రాజధానిని ఏర్పాటు చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు కేటాయించింది. ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదన, ఇన్నర్ రింగ్ రోడ్ ప్రతిపాదన, అనంతపురం నుంచి రాజధానికి హైవే, ఇట్లా అనేక ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే భూ సమీకరణ చేయడం కూడా చేతకానటువంటి ఈ ప్రాంతీయ రాజకీయ పార్టీల నాయకత్వం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధికి కృషి చేయట్లేదు భారతీయ జనతా పార్టీ అని నిందారోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాస్తవాలను ప్రజలకు తెలియజేసేటువంటి బాధ్యత మన మీద ఉన్నది.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
చీరాల మున్సిపల్ పరిధిలోని ఆయా సచివాలయాలలో ఖాళీగా ఉన్న వార్డు వాలంటీర్ పోస్టులకు అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవైవ తేదీ లోపల దరఖాస్తు చేసుకోవాలని చీరాల మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి తెలిపారు. చీరాల మున్సిపల్ పరిధిలోని ఆయా సచివాలయాల్లో ఖాళీగా ఉన్న వార్డు వాలంటీర్ పోస్టులకు అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవైవ తేదీ లోపల దరఖాస్తు చేసుకోవాలని చీరాల మున్సిపల్ కమిషనర్ రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బుధవారం కమిషనర్ ఛాంబర్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. చీరాల మున్సిపాలిటీ పరిధిలోని సచివాలయాల పరిధిలోని మొత్తం ఐదు వందల ఇరవై ఐదు మంది వాలంటీర్లు పనిచేస్తున్నారన్నారు. అయితే వివిధ కారణాల రీత్యా ఏడు వాలంటీర్ ఉద్యోగాలు ఖాళీగా ఉండడంతో దరఖాస్తు కోరడం జరిగిందన్నారు. ఈ వాలంటీర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు పట్టణ వాసులై ఉండాలన్నారు. అదేవిధంగా పదవ తరగతి విద్యార్హత ఉండి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య వయస్సును కలిగి ఉండాలన్నారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందన్నారు. నిరుద్యోగ అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు.
చీరాల పురపాలక సంఘం పరిధిలో ఉన్నటువంటి ఐదు వందల ఇరవై ఐదు మంది ఈ వాలంటీర్ పోస్టులలో ఎక్కడైతే వేకెన్సీస్ ఏర్పడ్డాయో, అంటే ఇప్పటికైతే మాకు అఫీషియల్గా ఏడు వేకెన్సీలు ఉన్నాయి. ఈ వేకెన్సీలన్నిటికీ కూడా దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా స్వీకరించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా నిన్న విడుదల చేశాము. ఈ దరఖాస్తులు ఈ నెల ఇరవై తేదీ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఇంటర్వ్యూలు నిర్వహించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇంటిమేషన్ లెటర్లు వచ్చే నెల ఒకటో తేదీన, అంటే జూలై ఒకటో తేదీన ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ నియామకం వచ్చే నెల మూడో తేదీ నుండి విధుల్లోకి తీసుకోవడం జరుగుతుంది. అయితే దీనికి అభ్యర్థుల యొక్క అర్హతలు ఏమిటంటే, గతంలో మాదిరిగానే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వాళ్ళు ఉండాలి. అలాగే చీరాల పట్టణంలో ఈ అర్బన్లో శాశ్వత నివాసులై ఉండాలి. అంటే ఇక్కడ లోకల్ క్యాండిడేట్స్ ఉండాలి. ఆ లోకల్ అయినటువంటి క్యాండిడేట్స్కు ఆ రెసిడెన్షియల్ ప్రూఫ్ కూడా ఉండాలి. అంటే ఆధార్ కార్డు కానీ ఏదైనా సరే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్థానికత తెలిపేటువంటి ఒక ధృవీకరణ పత్రం ఉండాలి. అలాగే కనీసం విద్యార్హత పదో తరగతి పాస్ అయి ఉండాలి. వీళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క వాలంటీర్ పోస్టులకు ఎదురు చూస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఆన్లైన్ ద్వారా అప్లై అప్లికేషన్ అప్లై చేసుకుని ఇరవై తేదీలో అప్లై చేయడం, అలాగే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తేదీ వరకు ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చీరాల పట్టణంలోని పలు కూడలి ప్రాంతాలలో బుధవారం చీరాల వన్ టౌన్ పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. పట్టణ ప్రజలకు దిశ యాప్ ఆవశ్యకతపై అవగాహన కల్పించారు. చీరాల పట్టణంలోని పలు కూడలి ప్రాంతాలలో బుధవారం చీరాల వన్ టౌన్ పోలీసులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించారు. పట్టణ ప్రజలకు దిశ యాప్ ఆవశ్యకతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీఐ మల్లికార్జునరావు నేతృత్వంలో పట్టణ పౌరులతో పాటు వాహనాలపై రాకపోకలు సాగిస్తున్న ప్రజలు సెల్ ఫోన్ దిశ యాప్ డౌన్లోడ్ చేశారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు దిశ యాప్ ప్రత్యేక డ్రైవ్ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ డ్రైవ్ రెండు రోజుల పాటు నిర్వహిస్తున్నామన్నారు. ప్రస్తుతం పెరుగుతున్న అఘాయిత్యాల నివారణకు దిశ యాప్ ప్రతి సెల్ ఫోన్ లో ఉండాలన్నారు. ఈ యాప్ ను కలిగి ఉండడం ద్వారా ప్రతి ఒక్కరికి ఒక భరోసా ఉంటుందని చెప్పారు. ముఖ్యంగా అత్యవసర సమయం, ఆపద వేళల్లో దిశ యాప్ ఓపెన్ చేసిన బటన్ నొక్కితే చాలు అందుబాటులో ఉన్న పిఎస్ సమాచారం అంది పోలీసులు నిమిషాల వ్యవధిలో సంఘటనా ప్రదేశాలకు చేరుకుంటారని చెప్పారు. మహిళలు ఈ యాప్ ను విధిగా కలిగి ఉండాలన్నారు. అదేవిధంగా కుటుంబ పెద్దలు, స్కూల్ స్టూడెంట్స్ అందరూ ఈ యాప్ ని డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ అహ్మద్ జానీ, ఏఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు Chirala one town police station పరిధిలో ఈ రోజున Disha app download and registration program అనేది ఈ రోజు రేపు ఒక డ్రైవ్ లాగా చేపట్టి చేయడం జరుగుతూ ఉంది. ఈ దిశ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు పోలీసు బటన్ ఎవరైతే ఆపదలో ఉండి నొక్కుతారో వాళ్ళకి వెంటనే పోలీస్ ఎయిడ్ రావడం అనేది, అలాగే వాళ్ళు రెస్క్యూ చేయటం, వాళ్ళకి పోలీస్ పోలీస్ హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి టౌన్లో అందరూ కూడా ఈ దిశ యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా అందరినీ కూడా కూడా రిక్వెస్ట్ చేసుకోండి.
చీరాల పట్టణంలోని రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఎదురెదురుగా వస్తున్న ఆటో, మినీ ట్రాక్ ఢీకొన్నాయి. కాగా ఆటో డ్రైవర్ కు గాయాలు కావడంతో చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
చీరాల పట్టణంలోని ఫ్లైఓవర్ బ్రిడ్జిపై మంగళవారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో రెండు వాహనాలు నుజ్జునుజ్జయ్యాయి. మహేంద్ర మినీ ట్రక్ వాహనం, ట్రాలీ ఆటో రెండు ఎదురెదురుగా వచ్చి ఢీకొనడంతో ఆటో డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. మరో ఇద్దరికి స్వల్ప గాయాలవడంతో వన్ జీరో ఎయిట్లో చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రమాద ఘటనతో ఒక్కసారిగా చుట్టుపక్కల ప్రజలు ఉలిక్కిపడ్డారు. పెద్ద సంఖ్యలో ప్రమాద స్థలానికి చేరుకున్నారు.
వంతెనపై రాకపోకల అంతరాయం ఏర్పడింది. రెండు వైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఇరు వాహనదారులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. అయితే ఆటో డ్రైవర్ మద్యం తాగి ఉండడమే ప్రమాదానికి కారణమై ఉంటుందని స్థానికులు అంటున్నారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవంగా పిలువబడుతున్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో తిరుమలలోని ఇరవై ఏడు కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు పద్దెనిమిది గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని ఆలయ అధికారులు తెలిపారు. నిన్న స్వామి వారిని డెబ్బై ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు మంది దర్శించుకోగా ముప్పై మూడు వేల ఏడు వందల ఆరు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు వచ్చిందని వివరించారు. చీరాల పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో భారత్ బచావో కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ప్రజా సంఘాల ప్రతినిధులు ఆవిష్కరించారు.
ఈ నెల పదహారో తేదీ బాపట్ల అంబేద్కర్ భవన్ వద్ద జరిగే జిల్లా సదస్సును జయప్రదం చేయాలని పలువురు ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. చీరాల పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో మంగళవారం భారత్ బచావో కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను ప్రజా సంఘాల ప్రతినిధులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. బీజేపీ ప్రభుత్వం పదేళ్ల పాలన పూర్తవుతున్నా దేశానికి జరిగిన మేలు ఒక్కటి కూడా లేదన్నారు. పేదలు, బడుగు వర్గాలు ప్రజలు నేటికి ఆకలితో అలమటిస్తున్న పరిస్థితులు ఉన్నాయన్నారు. మరోవైపు బీజేపీ పాలనలో నిత్యావసర ధరలు ఆకాశానంటి ప్రజల బతుకులు బుగ్గిపాలయ్యాయన్నారు. ప్రధానంగా మనం చూసుకుంటే దేశంలో నిరుద్యోగం, పేదరికం, అసమానతలు, అభద్రతా భావం, అశాంతి తీవ్రంగా పెరిగిపోయాయని ఆరోపించారు. క్రైస్తవులు, ముస్లింలపై దాడులు, దళితులపై హత్యలు, అత్యాచారాలు పెరిగిపోయాయన్నారు.
బచావో కార్యక్రమాన్ని రేపు పదహారవ తారీఖు బాపట్ల బాపట్ల జిల్లా బాపట్ల సెంటర్లోని అంబేద్కర్ భవన్లో జరగబోతుంది. దానికి అనేక మంది ప్రజలు వేలాదిగా దానిలో పాల్గొని వాళ్ళు చెప్పే సందేశాన్ని తెలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. ప్రధానంగా చూసుకున్నట్లయితే భారతదేశం అంటేనే అనేక కులాల, మతాల, భాషల, సంస్కృతుల యొక్క సమైక్య దేశంగా మనందరం భావించుకుంటున్నాం. దాని ప్రకారమే అంబేద్కర్ గారు కూడాను రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి, రాసినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఈరోజు చూసుకున్నట్లయితే ప్రజలందరూ బ్రతికేటటువంటి ఉత్పత్తి సాధనాలైనటువంటి భూములు, ప్రభుత్వ పరిశ్రమలు, గనులు, సముద్ర తీరము, అడవులంతా కూడాను పారిశ్రామికవేత్తలకు అప్పచెప్పి మనకి పని పాట లేకుండా బజార్లు యొక్క నెట్టేసే పరిస్థితి, రేపు మనందరం కూడా చంపేటువంటి పరిస్థితి దాపురిస్తూ ఉన్నది. మనం
ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఏదైతే ప్రజలకి, కార్మిక వర్గానికి, చేతి వృత్తుల వారికి కలిగిస్తున్నటువంటి నష్టాన్ని గురించి దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ దేశాన్ని రక్షించండి, బీజేపీని వెళ్ళగొట్టండి అనే ఒక ఉద్దేశంతో కొన్ని ఇటీవల కొన్ని కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఇప్పుడు ప్రస్తుతం భారత బచావో, మరి ఈ యొక్క భారతదేశాన్ని రక్షించండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, ఏదైతే ముస్లిం మైనారిటీ క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని వ్యతిరేకించండి అని చెప్పేసి కొన్ని నినాదాలతోటి అనేక సంఘాలు మరి ప్రజల్లో ఉవ్వెత్తున భారత ప్రభుత్వం మీద వ్యతిరేకంగా నినాదాలు ఇస్తూ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రజలు అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి కార్మిక ప్రజల యొక్క వ్యతిరేక విధానాన్ని తిప్పికొట్టకపోతే ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో మళ్ళీ అధికారంలోకి రావడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. దీన్ని మనం అంతా గమనించాల్సిన అవసరం ఉంది. భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడుకునే దాంట్లో ప్రతి ఒక్క పౌరుడు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో బీజేపీ అనుసరిస్తున్నటువంటి, ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలి.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. నైరుతి రుతుపవనాలు జూన్ పద్దెనిమిది ఇరవై ఒకటి తేదీల మధ్య దక్షిణ భారతదేశ ద్వీపకల్పంలో మరిన్ని ప్రాంతాలు, తూర్పు భారతదేశం పరిసర ప్రాంతాలలో మరింత ముందుకు సాగేందుకు పరిస్థితులు అనుకూలంగా మారుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపోయావరణంలో పడమటి గాలులు వీస్తున్నాయి. వార్తలలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. రష్యా దళాలు ఇవాళ తెల్లవారుజామున డోనోస్కీపై అటాక్ చేశాయి. ఆ దాడిలో ముగ్గురు మృతి చెందారు. మరో ముగ్గురు గాయపడినట్లు ఉక్రెయిన్ సైన్యాధికారులు వెల్లడించారు. రాకెట్ దాడిలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయినట్లు డొనెస్కీ మిలిటరీ అధికారి పావ్లో కిరిలెంకో తెలిపారు. డొనెస్కీ, ఒడిశా నగరాల్లో భారీ నష్టం జరిగిందని, డజన్ల సంఖ్యలో ఇండ్లు ధ్వంసమైనట్లు కిరిలెంకో చెప్పారు. డొనెస్కీని టార్గెట్ చేస్తూ రష్యా ఆరు కేహెచ్ క్రూయిజ్ మిసైళ్లను వదిలినట్లు ఉక్రెయిన్ వెల్లడించింది. మణిపూర్లో చెలరేగిన ఘర్షణలు ఇంకా చల్లారడం లేదు. సోమవారం అర్ధరాత్రి ఇంపాల్ తూర్పు జిల్లా కంగ్పోక్సి జిల్లాలకు సరిహద్దుల్లో ఉన్న కమీన్లోంగ్ ప్రాంతంలో కాల్పులు జరిగాయి. ఈ దుర్ఘటనలో తొమ్మిది మంది చనిపోయారు, మరో ఐదుగురు గాయపడ్డారు. కొంతమంది ముష్కరులు అధునాతన ఆయుధాలతో కమీన్లోక్ గ్రామాన్ని చుట్టుముట్టారు. ఈ క్రమంలో గ్రామ వాలంటీర్లు ముష్కరుల మధ్య కాల్పులు చోటు చేసుకున్నాయి. ముష్కరులు ఆ గ్రామంలోని పలు ఇళ్లను కూడా తగలబెట్టడం కలకలం రేపుతోంది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది చనిపోయారని, ఐదుగురు గాయపడ్డారని తెలుస్తోంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. ప్రస్తుతం క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో జూన్ పన్నెండు నుంచి పాఠశాల తరగతి గది తలుపులు తెరుచుకున్న విషయం తెలిసిందే. ఇన్ని రోజులు సెల్ ఫోన్ గేములు, మైదానాల్లో పరుగులు, వేసవి శిక్షణ శిబిరాల్లో బిజీగా గడిపిన పిల్లలను మళ్లీ స్కూళ్లకు పంపిస్తున్నారు తల్లిదండ్రులు. ఉత్సాహంగా రెట్టించిన ఆసక్తితో పేరెంట్స్ పిల్లలను పాఠశాలలకు పంపుతున్నా వారిలో కాస్త బద్ధకం కనిపిస్తూనే ఉంది. ఆంధ్రలో షెడ్యూల్ ప్రకారమే జూన్ పన్నెండు నుంచి స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి. అయితే గవర్నమెంట్ కొన్ని సడలింపులు చేసింది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో నమోదవుతున్న ఉష్ణోగ్రతలు, వడగాలుల దృష్ట్యా ఒక్కపూట బడులు నిర్వహించాలని నిర్ణయించింది. జూన్ పదిహేడు వరకు ఒక్కపూట బడులు పెట్టాలని ప్రభుత్వం అధికారులకు సూచించింది. ఈ జాబితాలో మొదటి పేరు ఆప్ ఓక్సో ఎలక్ట్రిక్ బైక్. బైకు కేవలం నాలుగు సెకండ్లలో సున్నా నలభై నుంచి వేగాన్ని చేరుకుంటుంది. దీని గరిష్ట వేగం గంటకు తొంభై కిలోమీటర్లు. పూర్తిగా ఛార్జ్ చేస్తే నూట యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణించవచ్చు. ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎక్స్ షోరూంల ధరతో కొనుగోలు చేయవచ్చు. రెండవ స్థానంలో ఓబెన్ రోహార్ ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ పేరు ఉంది. ఇది కేవలం మూడు సెకండ్లలో గంటకు నలభై కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుంది. గరిష్ట వేగం గంటకు వంద కిలోమీటర్లు. ఈ బైక్ ను ఒకటి పాయింట్ ఐదు లక్షల ఎక్స్ షోరూమ్ ధరతో కొనుగోలు చేయొచ్చు. మూడవ స్థానంలో బైక్ ఉంది. ఇది మూడు పాయింట్ ఐదు సెకండ్లలో నలభై నుండి వేగాన్ని అందుకుంటుంది. ఈ బైక్ గరిష్ట వేగం గంటకు నూట ఒకటి పాయింట్ ఒకటి కిలోమీటర్లు. ఈ ఎలక్ట్రిక్ బైక్ ను ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షలు ఎక్స్ షోరూమ్ ధరతో కొనుగోలు చేయవచ్చు. స్టార్ షట్లర్ పివి సింధు మళ్లీ రాకెట్ ఝుళిపించింది. Indonesia open super thousand badminton టోర్నీలో సింధు మంగళవారం తొలి రౌండ్లో స్థానిక క్రీడాకారిణి గ్రెగోరియా మరిస్కా తాన్జాన్ను వరుస గేమ్లలో ఓడించి ప్రీ క్వార్టర్స్ కు చేరుకుంది. హెచ్ఎస్ ప్రణయ్ కూడా ప్రీ క్వార్టర్ ఫైనల్లో ప్రవేశించాడు. కాగా త్రిసా గాయత్రి జోడీ తొలి రౌండ్లోనే ఇంటిబాట పట్టారు. జంట ఒలింపిక్ పతకాల విజేత, ప్రపంచ మాజీ ఛాంపియన్ సింధు ఇటీవలి పరాజయాలను పరిగణిస్తూ ముప్పై ఎనిమిది నిమిషాలలోనే ప్రత్యర్థిని స్కోరుతో ఓడించింది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలపై అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో సీఎం జగన్ వీడియో కాన్ఫరెన్స్. బాపట్ల జిల్లా నుంచి హాజరైన కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా S P Vakul Jindal. Vetapalem Saint Ann's engineering and technology కళాశాలకు ప్రతిష్టాత్మక అవార్డు. గోవా రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శి సర్ప్రీత్ సింగ్ గిల్ చేతుల మీదుగా అవార్డును అందుకున్న కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వేణుగోపాలరావు.
బీజేపీ పాలనలో భారతదేశం అనేక రంగాలలో ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచింది. బాపట్ల జిల్లా సీనియర్ బీజేపీ నేతల సమీక్ష సమావేశంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి దుష్యంత్ కుమార్ గౌతమ్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.